తెలంగాణలో అప్రకటిత ఎమర్జెన్సీ పరిస్థితి ఉందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలేవి అమలు చేయడం లేదని దుయ్యబట్టారు. పాలించడం చేతకాని కాంగ్రెస్ సర్కార్ తమ నిరసనకు అనుమతి ఇవ్వడం లేదని ఆరోపించారు. ప్రజల పక్షాన పనిచేయడం పార్టీల హక్కు అన్నారు ఆయన. బీఆర్ఎస్ ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రభుత్వం అడ్డుకుంటుందని జగదీష్ రెడ్డి ఫైర్ అయ్యారు. కేటీఆర్ ఏ కార్యక్రమం చేపట్టినా ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి ఎందుకు వణుకు అన్నారు. నల్గొండ సభకు పోలీసులు అనుమతి ఇవ్వలేదని జగదీష్ రెడ్డి చెప్పారు. ప్రభుత్వం అడ్డుకున్నా నల్గొండ రైతు దీక్ష చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఈ నెల పద్నాలుగో తారీఖునే గతంలో పెట్టుకున్నాం మేము. వాస్తవానికి పెట్టుకున్నప్పటికి కూడా జిల్లా పోలీసు యంత్రాంగం మమ్మల్ని రిక్వెస్ట్ చేశాను. ప్రత్యేకించి నాతో కూడా మాట్లాడి, సార్ ఇప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, హైదరాబాద్ నుంచి అందరూ కూడా ఆంధ్ర వైపు తరలిపోతున్నారు కదా, దయచేసి మీరు ఇంకో సమయం తీసుకోండి, మేము అనుమతిస్తామని చెప్పి వాళ్ళు కోరిన పిదపనే మేము ఈ నెల ఇరవై ఒకటో తారీఖుకు మేము వాయిదా పెట్టుకున్నాం. పంతొమ్మిది ఇరవైలలో కూడా అట్నుంచి వచ్చే అవకాశం ఉందని మాకు తెలుసు. అందుకనే మాకు పంతొమ్మిది ఇరవైలో పెట్టుకోమని చెప్పి వాళ్ళు అడిగినప్పుడు కూడా మేమే ఆ విషయం చెప్పి, లేదు లేదు మళ్ళీ రిటర్న్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు, పంతొమ్మిదో తారీఖు ఆదివారం కూడా వస్తారు, కాబట్టి సోమవారం కూడా సెలవు ఇచ్చి మేము ఆది మంగళవారం నాడు ఇరవై ఒకటో తారీఖు నాడు పెట్టుకుంటామని చెప్పి స్పష్టంగా చెప్పినప్పటికి కూడా ఇవాళ మళ్ళీ ఏదో ఒక కుంటి సాకులు చూపిస్తూ ధర్నాను రిజెక్ట్ చేస్తూ, మా అనుమతిని రిజెక్ట్ చేస్తూ ఏదైతే జిల్లా పోలీసులు మాకు ఇవాళ ఉత్తరం ఇచ్చారో, ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం పైనుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు మాత్రమే జరిగింది. ఎందుకంటే జిల్లా పోలీసు యంత్రాంగానికి అక్కడ అంత ఇబ్బందులు జరిగింది.
నల్లగొండ క్లాక్ టవర్ సెంటర్లో రైతు మహాధర్నాకు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ ధర్నాకు పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో మండిపడ్డారు. పర్మిషన్ ఇస్తామని చెప్పి తర్వాత లేదని చెప్పడంపై ఆయన ఫైర్ అయ్యారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్నా నిర్వహించి తీరుతామన్నారు. నల్గొండ దద్దరిల్లేలా ధర్నా ఉంటుందన్నారు. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని నిర్బంధాలు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ రైతుల తరపున పోరాటం చేస్తుందని కంచర్ల చెప్పారు. నల్గొండకు కేటీఆర్ వస్తారని, ధర్నాలో పాల్గొంటారని అన్నారు. పోలీసులు ప్రజాస్వామ్యం ప్రకారం చట్టబద్ధంగా నడుచుకోవాలని భూపాల్ రెడ్డి చెప్పారు.
కేటీఆర్ గారి ఆధ్వర్యంలో రైతు మహాధర్నా కార్యక్రమం ఏదైతుందో మరి ఆ కార్యక్రమాన్ని మరి పోలీస్ శాఖ అయినటువంటి డిఎస్పి కానీ ఎస్పీ కానీ మరి మూడు నాలుగు రోజుల కిందనే మేము పర్మిషన్ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా ఉన్నారు. మరి చివరి నిమిషంలో అన్ని ఏర్పాట్లే రేపు కార్యక్రమం పెట్టుకొని ఈరోజు మరి రిజెక్ట్ చేస్తూ మాకు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి మేము వాళ్ళని అడిగినప్పుడు ప్రశ్నించినప్పుడు మరి అది పైనుంచి ఒత్తిడి ఉందని వాళ్ళు మరి మాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
పెట్టావు వాట్సాప్ వాట్సాప్ పెట్టావా?
మరి మేము ఎట్టి పరిస్థితుల్లో రైతు మహాధర్నాన్ని అక్కడ రేపు జరగబోతుంది. కేటీఆర్ గారు ఖచ్చితంగా వస్తారు. మాకు ఆ ధర్నాకు సంబంధించింది పోలీస్ శాఖ ఇవ్వకుండా ఖచ్చితంగా కోర్టు ద్వారా న్యాయ వ్యవస్థ ద్వారా ఖచ్చితంగా ఆర్డర్ తెచ్చుకొనైనా రేపు సభ.